Sigachi factory యాజమాన్యం స్పందించింది. వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఆ రోజు ప్రమాదం జరిగిన రోజు 162 మంది పనిలో ఉన్నారు అని యాజమాన్యం చెప్తుంది. వాళ్ళ లెక్క ప్రకారం చూస్తే వాళ్ళు నిన్న ఒక లేఖ విడుదల చేశారు. 162 మంది పనిచేస్తుంటే అందులో 57 మంది ప్రమాదం జరిగిన వెంటనే తప్పించుకుని బయటకు వచ్చేసారు అని, 40 మంది చనిపోయారు అని, 30 మంది వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారని, చనిపోయిన వారికి 1 కోటి రూపాయలు ఇస్తున్నామని యాజమాన్యం ప్రకటించింది. అయితే వీళ్ళ లెక్క ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే ఒక 35 మంది గల్లంతైపోయారు. ఏమయ్యారో తెలియదు. వాళ్ళ రోదనలు, వాళ్ళ బంధువులు, మార్చురీలో దేహాలు ఉన్నాయి, గుర్తుపట్టడం లేదు. అసలు ఆ ప్రమాదం జరిగినప్పుడు ప్రెషర్ దాదాపుగా 800 నుంచి 900 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఉష్ణోగ్రత రిలీజ్ కావడంతో మాడి మసైపోయారా? ఆ 35 మంది ఏమైపోయారు? మీకు గుర్తుందా SLBCలో ఏం జరిగింది? 8 మంది గల్లంతైపోయారు, 2 డెడ్ బాడీలు దొరికాయి. మిగతా 6 పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఎవరు మాట్లాడటంలా. ఆ రోజు హడావుడి జరిగింది, అందరూ మీడియా మాట్లాడింది, పొలిటికల్ లీడర్లు మాట్లాడారు, అంతా వాళ్ళకి ఎక్స్గ్రేషియా అన్నారు, అంతా గప్చుప్. ఇప్పుడు ఇక్కడ కూడా అదే జరుగుతుంది. కంపెనీ యాజమాన్యంతో కోటి రూపాయలు ఇస్తామని నిన్న సీఎం ప్రకటించిన వెంటనే వాళ్ళు రావటం, ఆసుపత్రిని సందర్శించడం, కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించడం చకచకా జరిగిపోయాయి. ఇప్పుడు చనిపోయిన కుటుంబాల వారికి కూడా ఆ డబ్బు అందుతుంది. ఇక గల్లంతైపోయిన 35 మంది పరిస్థితి ఏంటి? ఇప్పుడు వాళ్ళ గురించి ఎవరు మాట్లాడుకోరు. ఇప్పుడే ఈరోజే అక్కడ చూస్తే రెస్క్యూ ఆపరేషన్ జరుగుతుంది, జనాలు కూడా ఎవరు లేరు. అక్కడ నిలబడి ఉన్న జనాల్ని కూడా రీహాబిలిటేషన్ సెంటర్లకు అక్కడిక్కడ తరలించేశారు. చాలామంది మార్చురీ దగ్గర వెయిట్ చేస్తున్నారు, తమ వాళ్ళ ఆచూకీ తెలుస్తుందా అని. దారుణమైన విషయం. అసలు ఎంత ఘోరం అంటే ఎవడు మాట్లాడుకోడు. ఇప్పుడే ఈ రోజే తగ్గిపోయింది మాట్లాడటం అనేది. సేమ్ SLBCలో రండండి, 8 మంది గల్లంతు అయితే 2 డెడ్ బాడీలు దొరికి 6 గల్లంతు. ఇప్పుడు ఈ ప్రమాదంలో ఆ కంపెనీ యాజమాన్యం చెప్పినట్టు 162 మంది అయితే మిగతా 35 మంది లెక్క ఎక్కడ? ఏమైపోయారు వాళ్ళు? మాడి మసైపోయారా? అంటే అంత ప్రమాదం జరిగే ఆ ఫ్యాక్టరీనా? అలాంటప్పుడు ఎందుకు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోలేదు? అక్కడ పనిచేసే వాళ్ళకి ఫైర్ సూట్లు ఎందుకు ఇవ్వలేదు? ప్రమాదం జరుగుతుంది అన్నప్పుడు ఈ ఫైర్ ఇంజన్ లాంటి వ్యవస్థ అక్కడ ఎందుకు లేదు?
కంపెనీ యాజమాన్యానికి ఏంటి లాభాలు వస్తుంటాయి వాళ్ళకి. ఆ లాభాల్లో కొంత డబ్బు తీసి కోటి రూపాయలు అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు 40 మంది కంటే 40 కోట్లు ఇచ్చి చేతులు దులుపుకుని వెళ్ళిపోతున్నాడు వాడు. మళ్ళీ ఇంకో చోట లేకపోతే ఇక్కడే ఒక 90 రోజుల పాటు ఈ ప్రమాదం జరిగింది కాబట్టి హాలిడే ప్రకటించేశాడు. తర్వాత మళ్ళీ కంపెనీ స్టార్ట్ అయిపోతుంది, అందరూ బాగుంటారు. మళ్ళీ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే గత 5 ఏళ్లుగా హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో దాదాపుగా చిన్న చితకా కలిపి ఒక 500 పేలుళ్ళు జరిగాయి. అంటే ఇప్పుడు హైదరాబాద్ చుట్టూ చాలా కెమికల్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. భద్రతకు సంబంధించి వాళ్ళు ఏం చేస్తారు అని తనిఖీ చేయడానికి ఆఫీసర్లు కావాలి. 100 మంది ఆఫీసర్లు అవసరం ఉంటే కేవలం ఉన్నది 8 మంది అట. వాళ్ళు ఏం చేస్తారు? నోటీసులు ఇస్తారు అంతే. వాళ్ళకి అందినవి తీసుకొని ఇంటికి హాయిగా వెళ్ళి నిద్రపోతుంటారు. ఫలితం ఇంతే. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఏం లేదు. ఒక్క బ్లాస్ట్తో అంటే చాలా ఘోరమైన ప్రమాదం జరిగి చనిపోయారు. 35 మంది గల్లంతయ్యారు. SLBCలో 6 గల్లంతయ్యారు. ప్రమాదాలు ఇలా ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. కొంతమంది చనిపోతుంటారు, కొంతమంది గల్లంతై ఉంటారు. వాళ్ళ గురించి ఒక 2-3 రోజులు మాట్లాడుకుంటారు. ఆ తర్వాత ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ. సీఎం బిజీ అయిపోయారు, వేరే పనుల్లో మీడియా బిజీ అయిపోతుంది, పొలిటికల్ లీడర్లు తమ తమ పనుల్లో రాజకీయాల్లో బిజీ అయిపోతున్నారు. అంటే ఇది దానికి అసలు ఇంత ఇంత పెద్ద యాక్సిడెంట్లు జరుగుతున్నా మళ్ళీ రిపీట్ అవుతున్నా ఆ జరిగినప్పుడే కొంత మాట్లాడుకోవటం, ఆ తర్వాత మర్చిపోవటం దారుణం అండి. ఎప్పటికి బుద్ధి వస్తుందో మన నేతలకు, అధికారులకు. వాడు కంపెనీ వాడు లాభాల కోసం కంపెనీ పెడతాడు, వాడికేముంటుంది, వాడు ఎక్కడో ఉంటాడు, స్పాట్లో ఉండడు. అక్కడ ఉండేది పోయేది సామాన్య జనమే. పొట్ట చేతిలో పట్టుకుని ఏదో బతకడానికి వచ్చిన వాళ్ళు అసలు వాళ్ళు ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని వాళ్ళకు కూడా తెలియదు. తెలిసినా అంత సీరియస్గా ఉండదు, ఏమవుతుందిలే అన్నట్టు అలా కంటిన్యూ అవుతూనే ఉంటారు. అంటే ఈ మన వ్యవస్థ ఎంత హీనంగా దిగజారిపోయి ఉంది అంటానికి ఈ ప్రమాదం ఒక అద్దం పడుతుందని మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా అంటే ఒక ఇండస్ట్రీకి చాలా డిపార్ట్మెంట్లు ఉంటాయి. లేబర్ డిపార్ట్మెంట్ ఉంటుంది, కాలుష్య నియంత్రణ మండలి ఉంటుంది, పరిశ్రమల శాఖ ఉంటుంది. అందరిలో అసలు ఒక సమన్వయం అంటూ ఉండదు, ఒక రివ్యూ అంటూ ఉండదు. ఎందుకు అలాంటి దౌర్భాగ్య పరిస్థితి మన దగ్గర ఉందనేది కూడా పెద్ద క్వశ్చన్ మార్కే. ఇప్పటికైనా పాలకులకు, అధికారుల్లో బాధ్యత, పాలకులలో ప్రజల పట్ల ఒక ఎంతసేపటికి తమ రాజకీయాలు, కమిషన్లు అవి తప్ప అధికారులు కూడా అలాగే ఉన్నారు. ఏవో తమకు వచ్చిన కమిషన్లు అదే లంచాలు వస్తే చాలు అన్నట్టు దారుణమైన పరిస్థితి. దాని ఫలితమే ఇలాంటి ఘోరాలు. ఇది ఇంతటితో ఆగిపోతుంది అనుకోవడం మన పిచ్చి అనుకోవచ్చు. ఇది ఇలాగే కొనసాగుతూనే ఉంటుంది. 2-3 రోజులు మాట్లాడుకుంటారు, ఆ తర్వాత అంతా గప్చుప్.